సో ఇప్పుడే మీరు చూసుకున్నట్లయితే ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదంతా కూడా చెరువు అనమాట. ఈ చెరువు ఈ చెరువు మధ్యలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం అయితే జరిగింది. అది కూడా మళ్ళీ ఆషామాషి బిల్డింగ్ అయితే కాదు, దగ్గర దగ్గర నాలుగు అంతస్తుల బిల్డింగ్ అయితే కట్టడం అయితే జరిగింది. దానికోసం ప్రత్యేకంగా బయట నుంచి ఒక ఫ్లైఓవర్ కూడా వేసుకోవడం అయితే జరిగింది ఇంటికి వెళ్ళడానికి. సో ఇలా ఒక చెరువులోని ఇల్లు నిర్మించడం అనేది మన తెలంగాణలో చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుందనమాట. ఇది జిల్లాలోని కొండాపూర్ మండలం మాల్కాపూర్లో రెవెన్యూ అధికారులు అక్రమ నిర్మాణాలు అయితే గుర్తించారు. కొందరు వ్యక్తులు చెరువులోనే బహుళ అంతస్తుల భవనం కట్టడంతో చర్యలు అయితే తీసుకున్నారు. బాంబుల ద్వారా అక్రమ కట్టడాలను నేలమట్టం చేశారు. ఈ క్రమంలో బాంబులు పేలి శిథిలాలు ఎగిరిపోవడంతో ఇద్దరికి గాయాలు కూడా అవడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, బాంబులతో పేల్చేశారనమాట ఈ ఇంటిని. ప్రత్యేకంగా చెరువు మధ్యలో కట్టి అక్కడి నుంచి మళ్ళీ రోడ్డు నుంచి ఈ చెరువు ఈ ఇంటికి ప్రత్యేకంగా ఫ్లైఓవర్ దారి అయితే వేసుకున్నారన్నమాట, పిల్లర్స్ అయితే వేసి. సో ఈ విధంగా బిల్డింగ్ పెద్ద బిల్డింగ్ అయితే కూల్చడం అయితే జరిగింది. తెలంగాణలో ఈ విధంగా అయితే మనకి చెరువుల మధ్యలో కూడా ఇల్లు అయితే బిల్డింగ్లు అయితే కడుతున్నారు. సో ఇది మనకి ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.